హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Aha Emi RUCHI. ఎప్పుడైనా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు నోటికి మంచి రుచిగా తినాలి అనిపించినప్పుడు రెగ్యులర్గా చేసుకునే బగారా రైస్ లాంటివి కాకుండా మంచి ఫ్లేవర్తో ఎంతో రుచిగా ఉండే ఈ రైస్తో పాటు కొంచెం గ్రేవీతో ఉండే చాలా సింపుల్గా చేసుకోగలిగే సూపర్ టేస్టీ చికెన్ ఫ్రైని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దామండి. మరి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసేయండి. అలాగే వీడియో చూసే ముందు వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. ఒక గిన్నె తీసుకోవాలండి. ఈ గిన్నెలో ఒక కేజీ చికెన్ వేసానండి. ఒకటికి రెండు సార్లు చికెన్ని క్లీన్ చేసి పెట్టుకోవాలి. శుభ్రంగా క్లీన్ చేసిన తర్వాత రుచికి సరిపడినంత సాల్టు, అలాగే తినే కారాన్ని బట్టి కారం వేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక మూడు టేబుల్ స్పూన్ వరకు కారం వేసాను. అలాగే ఒక పావు టేబుల్ స్పూను పసుపు వేసానండి. తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వేయించిన జీలకర్ర పొడి, ఒక రెండు టేబుల్ స్పూన్లు వేయించి పొడి చేసి పెట్టుకున్న ధనియాల పొడి, ఒక అర టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. అలాగే ఒక పావు టేబుల్ స్పూను మిరియాల పొడి వేసుకోవాలి. తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఒక మీడియం సైజులో ఉండే ఉల్లిపాయని ఇలా సన్నగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. తినే కారాన్ని బట్టి ఎనిమిది నుంచి పది వరకు పచ్చిమిరపకాయల్ని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత వీలైనంత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర తరుగు, పుదీనా తరుగు వేసుకోవాలి. ఒక రెండు రెబ్బలు కరివేపాకు తీసుకుని కరివేపాకును కూడా ఇలా చిన్న చిన్న ముక్కల కింద తుంచుకుని వేసుకోవాలండి. నెక్స్ట్ ఇప్పుడు నిమ్మబద్దను తీసుకుని అందులో గింజలు అనేవి తీసేసి ఇలా నిమ్మరసాన్ని ఇందులో పిండుకోవాలి. నిమ్మరసం అంతా కూడా ఇలా పిండిన తర్వాత కొద్దిగా కస్తూరి మెంతిని కూడా ఇలా చేతితో బాగా నలిపిన తర్వాత ఇందులో వేసుకోవాలండి. కస్తూరి మెంతి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తర్వాత ఒక పావు కప్పు వరకు పెరుగండి. మరీ కమ్మగా ఉండే పెరుగు కాకుండా పుల్లగా ఉండే పెరుగు కాకుండా కొంచెం మీడియంగా ఉండే పెరుగును వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. పెరుగు వేసేసిన తర్వాత ఇప్పుడు మొత్తం అంతా కూడా ఈ చికెన్కి పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఉప్పు, కారం, మసాలాలు అన్నీ కూడా ఈ చికెన్కి పట్టేటట్టుగా కలుపుకుంటే చికెన్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా చికెన్ ముక్కలకి అంతా కూడా బాగా పట్టేటట్టుగా కలుపుకున్న తర్వాత చికెన్ అంతా కూడా ఈ విధంగా దగ్గరగా తీసుకుని దీనిపైన మూత పెట్టేసి ఒక అరగంట పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు రైస్ తయారు చేసుకోవడానికి మరో గిన్నెలోకి ఒక నాలుగు గ్లాసులు బాస్మతి రైస్ని వేసానండి. అంటే ఒక కేజీ రైస్ అయితే తీసుకున్నాను. మీరు మామూలు రైస్తో కూడా ఈ రైస్ని తయారు చేసుకోవచ్చు. ఈ రైస్లో నీళ్ళన్నీ పోసుకుని శుభ్రంగా నీట్గా ఒకటికి రెండు సార్లు బియ్యాన్ని కడుక్కోవాలి. ఇందులో నీళ్లు పోసుకుని ఒక అరగంట పాటు ఈ రైస్ని అయితే నాననిద్దామండి. ఒక గుప్పెడు వేయించి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ తీసుకోవాలండి. నేను ఆల్రెడీ వేయించి పక్కన పెట్టుకున్నాను ఈ ఉల్లిపాయల్ని. ఒక గుప్పెడు వరకు మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. మనం ఆల్రెడీ ఉల్లిపాయలు వేయించి పెట్టుకున్నాం కాబట్టి ఇది పొడి పొడిగా వచ్చిందండి.
ఇలా వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కూర తయారు చేయడానికి స్టవ్ పైన కడాయి పెట్టుకుని కడాయి బాగా వేడైన తర్వాత కూరకి సరిపడినంత నూనె వేసుకోవాలండి. నూనె బాగా వేడైన తర్వాత ఒక అరగంట పక్కన పెట్టుకున్న చికెన్ని ఈ నూనెలో వేసుకోవాలి. ఒకేసారి వేయకుండా ఈ విధంగా మొత్తం చికెన్ అంతా కూడా ఆయిల్లో వేసేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా గరిటతో అంతా కూడా బాగా కలపాలండి. చికెన్ అనేది తొందరగా కుక్ అవుతుంది. చికెన్లో నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుందండి. స్టవ్ని హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇలా మూత పెట్టుకుని ఉడకనివ్వాలి. ఇలా మధ్య మధ్యలో మూత తీసుకుని ఈ చికెన్ని కలుపుతూ ఉండాలండి. ఇలా కలుపుతూ ఉంటే చికెన్ అంతా కూడా చాలా బాగా ఉడుకుతుందండి. ఇప్పుడు చికెన్ ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులో ఒక రెండు రెబ్బలు కరివేపాకు, మనం ఆల్రెడీ ఫ్రైడ్ ఆనియన్స్ని మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా ఇందులో వేసేసి ఇలా గరిటతో అంతా కూడా బాగా కలుపుకోవాలండి. ఈ పేస్ట్ అంతా కూడా కూరలో కలిసేంత వరకు ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక గుప్పెడు వరకు కొత్తిమీర తరుగు, అలాగే ఒక పావు గుప్పెడు వరకు పుదీనా తరుగు వేసుకుని మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఉప్పు కారం సరిపోయిందో లేదో సరి చూసుకోవాలి. కొంచెం సాల్ట్ అనేది తక్కువైంది, సాల్ట్ వేసేసి మొత్తం అంతా కూడా బాగా కలిపేసానండి. ఇది గ్రేవీతో చికెన్ ఫ్రై కాబట్టి చక్కగా మనకి గ్రేవీ లాగా ఉంటుంది, చికెన్ కూడా ఫ్రైగా ఉంటుందండి. దీనిపైన మూత పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చికెన్ని బాగా ఉడకనివ్వాలండి. ఇలా ఒక పది నిమిషాల పాటు కూర ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కూరనైతే పక్కన పెట్టేసుకుందామండి. మనకి ఎంతో టేస్టీగా ఉండే చికెన్ గ్రేవీ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు రైస్ తయారు చేసుకోవడానికి మీడియం సైజులో ఉండే ఒక నాలుగు టమాటాలను తీసుకుని నీళ్ళలో బాగా మెత్తగా ఉడకబెట్టుకున్నవి తీసుకోవాలండి. నేను ఆల్రెడీ టమాటాలని ఉడకబెట్టి పక్కన పెట్టానండి. ఇవి బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లో ఈ నాలుగు టమాటాలని వేసేసుకోవాలి. టమాటాలు వేసిన తర్వాత ఒక గుప్పెడు వరకు వేయించి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసిన తర్వాత కొద్దిగా కొత్తిమీర, అలాగే కొద్దిగా పుదీనా వేసేసుకుని మెత్తని పేస్ట్ లాగా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి చక్కగా మనకి ఎంత బాగా గ్రైండ్ అయిందో. ఇప్పుడు రైస్ వండడానికి వీలుగా ఉండే కొంచెం వెడల్పుగా మందంగా ఉండే గిన్నెని తీసుకోవాలండి. తర్వాత ఇందులో ఒక నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. మంచి ఫ్లేవర్తో కమ్మగా ఉండే నెయ్యి ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఒక పది వరకు ఇలా ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఒక టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా ఉండే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ పచ్చిమిరపకాయలని అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు ఇలా వేయించేసుకుంటే సరిపోతుందండి. మనం ఆల్రెడీ ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని ఇందులో వేసేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇలా కలుపుతూ వేయించాలండి ఈ గ్రేవీని. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ వేయిస్తే కనుక గ్రేవీ అనేది అడుగు పట్టకుండా ఉంటుంది. దగ్గరగా ఆయిల్ అనేది రిలీజ్ అయ్యేంత వరకు దీన్ని మనం బాగా వేయించుకోవాలి. ఇందులో ఉండే పచ్చిదనం అంతా పోయేంత వరకు వేయించిన తర్వాత రుచికి సరిపడినంత సాల్టు, ఒక టేబుల్ స్పూన్ కారము, ఒక టేబుల్ స్పూన్ వరకు బిర్యానీ మసాలా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేసేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఇందులో మగ్గనివ్వాలి. ఇవన్నీ కూడా బాగా మగ్గిన తర్వాత నీళ్ళని పోసుకోవాలండి. నేను ఇక్కడ నాలుగు గ్లాసులు బాస్మతి రైస్ తీసుకున్నానండి. ఒక గ్లాసుకి ఒకటిన్నర గ్లాసు చొప్పున నీళ్ళని పోసుకోవాలి. నీళ్లు పోసిన తర్వాత ఒక బద్ద నిమ్మ చెక్కను తీసుకుని గింజలు లేకుండా ఇలా స్ట్రైనర్ సహాయంతో నిమ్మరసం పిండేసుకోవాలి. నిమ్మరసం పిండుకోవడం వల్ల రైస్ పొడి పొడిగా ఉంటుంది, చక్కగా ముత్యాల రైస్ అనేది ఉంటుంది. బాగా కలిపిన తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో సరి చూసుకోవాలి. సాల్ట్ సాలకపోతే కనుక ఈ టైంలోనే సాల్ట్ వేసేసుకుని దీనిపైన మూత పెట్టుకుని ఎసరుని బాగా మరగనివ్వాలి. చక్కగా ఎసరంతా కూడా బాగా మరిగిన తర్వాత నానబెట్టుకున్న రైస్ని నీళ్ళన్నీ కూడా వంపేసుకుని చక్కగా రైస్ని మాత్రమే ఇందులో వేసుకోవాలి. వీలైనంత వరకు నీళ్ళని స్ట్రైన్ చేసేసుకుని మాత్రమే వేసుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో రైస్ని బాగా ఉడకనివ్వాలండి. ఒక ఐదు నిమిషాలు రైస్ ఉడికిన తర్వాత మూత తీసి ఇలా గరిటతో కలిపితే మనకి ఇక్కడ సెవెంటీ పర్సెంట్ వరకు రైస్ అనేది ఉడికిపోయిందండి. ఇప్పుడు రైస్ అడుగు పట్టకుండా ఉడకడం కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఆ ప్యాన్ పైన ఈ రై ఈ రైస్ వండిన గిన్నె పెట్టుకోవాలండి. ఉల్లిపాయలను వేయించిన ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్ని దీనిపైన కొద్దిగా వేసుకుని ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఈ విధంగా ఉడకనిస్తే రైస్ అనేది అస్సలు అడుగు పట్టదు. రైస్ అంతా కూడా పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుందండి. రైస్ అంతా కూడా పొడి పొడిలాడుతూ చాలా బాగా కుక్ అయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక రెండు నిమిషాలు కొంచెం వేడి తగ్గిన తర్వాత ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. మనం ఎప్పుడు బిర్యానీ బగారా రైస్ కాకుండా ఇలా డిఫరెంట్ స్టైల్లో ట్రై చేస్తే మీ ఫేవరెట్ రైస్ అయిపోద్దండి. గ్రేవీతో చికెన్ ఫ్రైని అయితే తయారు చేసుకున్నాం కదా, ఇలా తయారు చేసుకున్న చికెన్ ఫ్రైని దీనిపైన వేసుకుని సర్వ్ చేసుకోవాలండి. రైస్ కానీ చికెన్ ఫ్రై కానీ టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉందండి. నిజంగా చాలా బాగా కుదిరింది. చికెన్ కూడా చాలా బాగా కుక్ అయింది, జ్యూసీగా స్మూత్ గా వచ్చిందండి. ఈ నాన్ వెజ్ స్పెషల్ మా ఇంట్లో వాళ్ళందరి ఫేవరెట్ అండి. మీకు కూడా విపరీతంగా నచ్చుతుంది, తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరిన్ని టేస్టీ వంటకాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.